బుట్ట మాత్రం ఊగుతుంది. బుట్టలో చేపలు పడ్డాయి. ఎక్కువ చిన్న చిన్న చేపలు ఎక్కువ కనపడుతున్నాయి. చూద్దాం మనకి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూద్దాం. చూడటానికైతే మీరు సిద్ధంగా ఉండండి. ఈ బుట్టలో అయితే చేపలు ఉన్నాయి. ఏం చేపలు ఉన్నాయో తెలీదు. బుట్ట అయితే ఊగుతుంది. చూస్తున్నానండి బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూద్దాం. పెద్ద వాలక చేప అయితే ఎక్కింది. ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూడాలి మనకి. వెళ్ళిపోయింది చేప, వెళ్ళిపోయిందా పడి? అంతలా సౌండ్ వచ్చింది చూడండి. మా గురక చేప ఎంత ఉందో, వాలిక చేప ఆమ్మని తింటది, తిన్నూరు దాటది. బొచ్చి చేప కూడా పడింది, చిన్నదే, కానీ దీని మూతంతా పగలు కొట్టుకుంది. ఈరోజు మనకు జల్ల చేప పడింది. చూడండి ఎలా ఉందో, తెల్లగా మెరుస్తుందా వంతున. ముళ్ళు గుచ్చుకున్నాయంటే మాత్రం ఇక మామూలుగా ఉండదు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే కృష్ణానదిలోకి ఎప్పటిలాగే కృష్ణానదిలోకి అయితే వచ్చామన్నమాట. కానీ అయితే చూద్దాం, మనం అయితే బుట్టలు అయితే చూద్దాం. బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. చేపలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి, తక్కువగా కెలకేస్తున్నాయి. చూద్దాం, ఎన్నో కన్నీ పడతాయి కదా. పడ్డ చేపలే మీకు చూపిస్తాను. చూద్దాం. ఒక్కోసారి మాత్రం బుట్టల్లో పడుతున్నాయి, ఒక్కోసారి పడట్లేదు. అంటే ఒక బుట్టలో పడుతున్నాయి, ఒక బుట్టలో పడతలేదు. బుట్టల్లో పడతలేదని చెప్పేసి వీడియో స్కిప్ చేయొద్దు. ఒక బుట్ట అయితే పిచ్చి పిచ్చిగా పడుతున్నాయి, లేపలేకపోతున్నా. చూద్దాం, చూస్తూనే ఉండండి. మన బుట్టల్లో ఏం చేపలు పడ్డాయి? కొరమేన్లా, జల్లలా, వాలిగలా లేదా గురక చేపలా? ఎక్కువగా గురక చేపలు మాత్రమే పడతా ఉంటాయి. వాటిని తినటానికి వాలిగలు, కొరమేన్లు, జల్ల చేపలు కూడా ఆ బుట్టల్లో దూరుతూ ఉంటాయి అన్నమాట. చూద్దాం, చూస్తూనే ఉండండి. మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మన బుట్టలో ఎలాంటి చేపలు పడ్డాయో చూడటానికి అయితే నేనైతే సిద్ధంగా ఉన్నా, మీరు కూడా సిద్ధంగా ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే బుట్టల దగ్గరికి వెళ్ళిపోదాం. మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. కానీ ఈరోజు అయితే మబ్బు పట్టింది, లైటింగ్ కొంచెం తక్కువగా ఉండొచ్చు. ఎండగాస్తే బాగుంటుంది, నా ముఖం క్లారిటీగా ఉంటుంది. నేను తీసే చేపలు బుట్టలు క్లారిటీగా కనపడతా ఉంటాయి. మరి ఇప్పుడు క్లారిటీగా కనపడుతుందో లేదో తెలియాలి, చూడాలి మీకు వీడియోలో. మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
నా వెనక చూడండి కృష్ణానది ఎలా కనపడుతుందో. మొత్తం ఇదంతా కంప చెట్లు చెదారం అంతా ఉంటుంది. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు ఇది, అందువల్ల ఇలాగే ఉంటుంది. మనం అయితే బుట్టల దగ్గరికి వెళ్ళిపోయి ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్దాం. నీళ్ళైతే తగ్గుతున్నాయి, రోజు రోజుకు రోజు రోజుకు తగ్గుతున్నాయి. నీళ్ళు దారుణంగా తగ్గుతున్నాయి అసలు. మరి కృష్ణానదిలో నీళ్ళు అయితే తగ్గిస్తున్నా. మరి తగ్గటం వల్ల చేప అంతా అలికిడి మీద అసలు లోతులోకి వెళ్ళిపోతుంది చేప. మనం పెట్టేది చేపలో బుట్టలో దరిన, కానీ చేప అంతా లోతులోకి వెళ్ళిపోతుంది. ఇక మనకేం పడతాయి చేపలు? మనం పెట్టే బుట్టలో సగం బుట్టలో బయటే ఉంటున్నాయి. ఇంకా లోతులోకి జరుపుకోవాలి బుట్టలో. లోతులోకి జరపాలంటే అక్కడ గడ్డి ఉండట్లా, కంప ఉండట్లా, అప్పుడు చేపలు మనకు తక్కువ పడే అవకాశం ఉంటుంది. అట్లా మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. చూద్దాం ఈ 4-5 రోజుల్లో నీళ్ళు ఏమైనా పెరుగుతాయని చూడాలి. అప్పటి వరకు మనం పడిన చేపలు మనం తీసుకుంటూ ఉందాం. ఇక్కడి నుంచి అయితే మన బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. బుట్టల దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన బుట్టల్లో ఏమేమి చేపలు పడ్డాయో చూడటానికి అయితే సిద్ధంగా ఉండండి. కంపలోకి వెళ్ళాలి ఇప్పుడు, కంపలో నుంచి పోవాలి. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను, కానీ బుట్ట మాత్రం ఊగుతుంది. కాకపోతే చేపలు ఏం చేపలు పడ్డాయి అనేది తెలీదు. బుట్ట మాత్రం ఊగుతుంది. బుట్టలో చేపలు పడ్డాయి. ఎక్కువ చిన్న చిన్న చేపలు ఎక్కువ కనపడుతున్నాయి. చూద్దాం మనకి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూద్దాం. చూడటానికైతే మీరు సిద్ధంగా ఉండండి. ఎక్కువగా బాగా సన్న చేప ఉంది. సరే చూద్దాం, మనకు పనికొచ్చే చేపలు ఉంచుకొని సన్న చేపలన్నీ మనం వదిలేద్దాం. మనం వేసే మేతకు సన్న చేపలు ఎక్కుతున్నాయి బాగా. పెద్ద చేపలు ఎడిపోతున్నాయి మళ్ళీ. సన్న చేపలే అసలు. ఇవన్నీ పెద్ద చేపలు అయితే మాత్రం 20 కేజీలు అవుతాయి. అన్నీ ఎక్కుతున్నాయి. అక్కడ ఒక బుట్ట పెట్టాను, ఆ బుట్టలో అయితే తెగ కదులుతున్నాయి చేపలు. ఏందో బుట్ట యథావిధిగా వేసితే వేసేద్దాం. మనం అయితే ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఆ బుట్ట ఏంటంటే అక్కడి నుంచి తెగ సౌండ్ వస్తుంది. ఒక చేప పడదు, రెండు చేపలు పడ్డాయి తెలియదు, కానీ ఒక చేప రెండు చేపలు ఉంటే నేను తెగ ఊగుతాం, తెగ కలకేస్తూ ఉంటాయి. చేపలు ఎన్ని పడ్డాయో చూడాలి. పక్క పక్కనే పెట్టా బుట్టలో.
చెప్పా కదా అన్ని పిల్లలే. ఈ లోపలే వదిలేద్దాం. పోండి పోండి పోండి. బుట్ట అయితే యథావిధిగా మరలా ఇక్కడే పెడదాం. ముద్దెక్కింది, ముద్దెక్కింది. కొర్రులు చెట్లు ముద్దులు ముద్దులే ఉంటాయి అక్కడక్కడ కొర్రులు. జాగ్రత్త ఎక్కాలి. సరైన ముద్దుంటే మాత్రం, సరైన ముద్దు ఎక్కితే మాత్రం పడవకు బెజ్జం కూడా పడిద్ది. చెట్లలో నుంచి చెట్లను చూసి సరిపోతుంది. మొత్తం కంపలో పెట్టా. నీళ్లు తగ్గేసరికి అసలు కంపంతా బయటపడ్డది. కంపంతా బయటపడి పుట్ల కాడికి పోవటానికే అంత ఇదిగా ఉంది. అసలు ఈరోజు కూడా ఏం సైలెంట్గా ఉంది అసలు. రెండు చేపలు అయితే, ఒక వాలగ చేప, రెండు చేపలు అయితే వచ్చినాయి. పనులు అడవుడు అయిపోయిందా? ఈ బుట్టలో చూద్దాం. ఈ కంపలో రావటం చాలా ఇది ఇబ్బందిగానే ఉంది. ఈ బుట్టలో అయితే చేపలు ఉన్నాయి. ఏం చేపలు ఉన్నాయి తెలీదు. బుట్ట అయితే ఊగుతుంది. చూస్తున్నానండి బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూద్దాం.
పెద్ద వాలక చేప అయితే ఎక్కింది. వామ్మో, వాలక చేపను మాత్రం ఖచ్చితంగా దీంట్లోనే బంధించాలి, లేకపోతే వెళ్ళిపోతుంది. ఒక్క దూకే దూకిద్ది. చెప్పానుగా, వాలక చేపలు, జల్ల చేపలు, కొరమైన చేపలు అన్నీ పడతాయి మనకి బుట్టల్లో. చాలా జాగ్రత్తగా తీసి దీన్ని వేసుకోవాలి. బుట్ట అటు చేతి ఊగుతుంది అనుకున్నా. ఓకే, మనం అయితే ఇంకో బుట్ట దగ్గరికి వెళ్దాం. లాస్ట్లో చూపిస్తాను మీకు వాళ్ళకి చేప అసలు ఎంత పెద్దది ఏంటనేది మీకు బుట్టలన్నీ తీయటం అయిపోగానే చూపిస్తాను, తప్పకుండా చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. మామూలుగా లేదు. ఇక్కడైతే ఇంకొక బుట్ట పెట్టాను. ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట మనం చూసుకుంటూ వెళ్ళిపోవటమే. కాకపోతే ఈరోజు కొంచెం మబ్బు పట్టింది, బాగా మబ్బు పట్టి మీకు లైటింగ్ మాత్రం కొంచెం తక్కువగానే ఉంటుంది.
బుట్ట అయితే లైట్గా ఊగుతుంది, చిన్న చిన్న చేపలు ఉండొచ్చు బహుశా. ఓహో, చిన్న చేపలు రెండు, పెద్ద చేపలు రెండు ఉన్నాయిలే. బుట్టనైతే మరలా యథావిధి ఇక్కడే పెడదాం. లోతు తక్కువలో ఉంది ఇక్కడ, కొంచెం లోతు ఎక్కువ ఉండాలి. కంపలో పెట్టాది కదా, ఇంకా నీళ్ళు పెరుగుతాయని చూద్దాం 2-3 రోజుల్లో. ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ పోవాలి. కంపలో అయితే తీయటం అయిపోయింది. ఇదంతా కొంచెం ఫ్రీగానే ఉంటుంది, అంత రిస్క్గా ఉండదు. కంపలో నుంచి బయటకు వచ్చేసాం. చేప అయితే మాత్రం ఎక్కడా కూడా కెలకే ఇట్లా సౌండ్ లేదు అసలు. మరి బుట్ట అయితే ఇక్కడ పెట్టాను. మరి మనకి బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూడాలి. లైట్గా ఊగుతుంది, చూద్దాం ఏం చేపలు పడ్డాయో. బొచ్చి చేప ఒకటి పడింది. అది మాత్రం మూతంతా పగలగొట్టుకుంటుంది పడి. కానీ కూరకు మాత్రం భలే టేస్ట్గా ఉంటాయి బొచ్చి చేపలు. ఓకే, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చేపలు అయితే ఈరోజు చాలా చాలా తక్కువ, మరి దారుణం. నీళ్ళు తగ్గకూడదు, నీళ్ళు తగ్గుతున్నాయి అనమాట. చూద్దాం మరి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి మనకి.
వెళ్ళిపోయింది చేప, వెళ్ళిపోయిందా పడి? అంతలా సౌండ్ వచ్చింది, చేప లేదు. నాకైతే అర్థం కాలేదు చేప వెళ్ళిపోయిందా ఉందా అనేది. ఇందులో అయితే జల్ల చేప పడ్డది. జల్ల చేపలు, వాలకి చేపలు, గురక చేపలు, బొచ్చు చేపలు అన్నీ పడుతున్నాయి మనం వేసే ఫీడ్కి. అమ్మో, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. లోతులో తక్కువలో ఉంటున్నాయి, అంటే బుట్టలన్నీ నీళ్లు తగ్గడంతో బుట్టలన్నీ లోతులోకి మార్చాల్సి వస్తుంది. ఈ బుట్ట చూద్దాం, ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో. చేప పోయేటట్టుకుంది, ఇరుక్కుంది ఇది. ఇంకో బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూడాలి. ఏదో గట్టిగానే గుద్దుతుంది.
అయితే లైట్గా ఊగుతుంది. బుట్టలు అయితే చేపలు పడ్డాయి. ఏం చేపలు పడ్డాయి తెలీదు. ఒకటే చేప పెద్దది పడ్డది, మిగతా అన్ని బుడ్డ చేపలు. బుట్ట అయితే లైట్గా ఊగుతుంది. ఏదో ఒకటి రెండు చేప ఉన్నట్టుగా ఉంది. పోవాలి కట్లకే. పిల్లలు, పిల్ల తల్లులు అయ్యే పడుతుంది. అయితే ఊగుతుంది. గట్టిగా పడ్డాయి ఈ చేపలు ఇందులో. ఓర్రే, అదే అంతసేపు ఊపుతునేసరికి చేపలు గట్టిగానే పడ్డాయి అనుకున్నా. ఒక జల్ల చేప చాలు బుట్ట మొత్తం ఒక ఊపు ఊపిద్ది. ఒక 20-30 కేజీలు ఉన్నట్టుగానే ఊపిద్ది జల్ల చేప పడితే.
జల్ల చేపలు, వాలక చేపలు మీకు అన్నీ చూపిస్తాను. ఏమేం చేపలు పడ్డాయి లాస్ట్లో. బుట్టది బుట్ట దీంట్లో చాలా చాలా తక్కువగానే పడతాయి, ఒక్కోసారి బాగా పడతాయి. బుట్ట మాత్రం ఊగుతుంది మరి. అమ్మో, దీంట్లో కూడా పడ్డాయి. దీంట్లో పడ్డాయి ఏదో చేప గుర్తుంది బాగా గుర్తుట్లా. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఏదో ఒకటి రెండు ఉన్నాయి. ఓ నాయనా, ఏదో ఒక చేప మాత్రం పిల్లలు కక్కుతుంది. పిల్లలు కక్కేటప్పుడు మీకు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నా, అది అర్థం కావట్లే ఏ చేప ఏంటనేది. ఈ చేప అయితే కాదు, ఈ చేపే కక్కేసింది పిల్లలు మొత్తం నోట్లో నుంచి. చేపలు అయితే పడ్డాయి ఇందులో.
ఓహో, ఓకే, బుట్టలు మొత్తం అయితే తీయటం అయిపోయినాయి. ఇక మనకి ఎన్ని చేపలు పడ్డాయో, ఏమేమి చేపలు పడ్డాయో చూపిస్తాను. ఇక్కడైతే మనకు వాలుగ చేప కూడా ఒకటి పడింది. దీన్ని అయితే కట్టేసాను, లేకపోతే ఇది మాత్రం తప్పించుకొని పోయింది. అమ్మో ఊరి తప్పించుకొని పోయిద్దని మొత్తం కట్టేసాను. దీన్ని అయితే చూపిస్తాను. కృష్ణానదిలో మనకి ఏమేమి చేపలు పడ్డాయి అనేది మీకైతే చూపిస్తాను. చూస్తూనే ఉండండి. ఈరోజైతే వాలుగ చేప పడింది ఒకటి. చూడండి ఎంతలా చేప. ఈ వాలుగ చేప బుట్టల్లో గురక చేపల కోసం మనం మేత వేస్తే ఆ మేత తినటానికి, ఆ గురక చేపలను తినటానికి అయితే లోపలికి వెళ్ళిపోయింది ఇది. చూడండి మా గురక చేప ఎంత ఉందో. వాలిక చేప ఆమని తింటది, తిన్నూరు దాటది. చాలా పెద్దది. చూడటానికి వీడియోలో మీకు చిన్నగానే ఉంటుంది, వీడియోలో మీకు చిన్నగానే ఉంటుంది, కానీ పెద్దదనమాట. ఇంకొక వాళ్ళకి కూడా పడింది. ఇదిగో, ఇది బుట్టదే. ఓరి, ఇది బుట్టదే, ఇది బుడ్డ చేప, బుడ్డ వాళ్ళకి ఇది. అలాగే మనకి బొచ్చు చేప కూడా పడింది. ఊరి, బొచ్చు చేప కూడా పడింది, చిన్నదే. కానీ దీని మూతంతా పగల కొట్టుకుంది. మూతంతా బుట్టల్లో గుద్ది గుద్ది దీని మూతంతా పగల కొట్టుకుంది. కానీ ఈరోజు మనకు జల్ల చేప పడింది. చూడండి ఎలా ఉందో, తెల్లగా మెరుస్తుందా వంతున. మంది తినేసింది ఇది కూడా. ఇవన్నీ మనకి గురక చేపలు, బుట్టల్లో పడిన గురక చేపలు అయితే తినటానికైతే వెళ్ళాయన్నమాట. రెండు జల్ల చేపలు పడ్డాయి ఏటి జల్లలో. కానీ వీటితో చాలా చాలా డేంజరు. ముళ్ళు గుచ్చుకున్నాయంటే మాత్రం ఇక మామూలుగా ఉండదు. అంటే రెండు ఆ అని వదులుతాయి. అబ్బో. ఓకే, గురక చేపలు కూడా మీకు చూపిస్తాను ఏమేమి పడ్డాయో. గురక చేపలు అయితే ఈరోజు తక్కువే.
ఫ్రెండ్స్, నాకైతే పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఇగో మనకు పడిన చేపలు కృష్ణానదిలో. కానీ ఈరోజు మాత్రం జల్ల చేపలు, వాలిగి చేపలు, కొరమీను పడలేదు, బొచ్చి చేపలు, ఇట్లా మిగతా చేపలన్నీ మనకి పడ్డాయి. గురక చేపలు, అన్ని చేపలు పడ్డాయి. ఒక కొరమీను తప్ప మిగతా చేపలన్నీ పడ్డాయి మనకి ఈరోజు. అన్ని జాతి రకాల చేపలు అయితే పడ్డాయి. చూపిస్తాను మీకు. చూడండి, పెద్ద వాలికి చేప ఒకటి అయితే పడింది. వాలికి చేప అసలు అమాంతంగా తినేసింది గురక చేపలన్నీ. గురక చేపలు తినడానికి మనకు బుట్టలోకి ఎక్కింది, కానీ బలైపోయింది. ఇంకోటి వాలికి చేప చిన్నదే. అలాగే ఇది జల్ల చేప, ఇది కూడా జల్ల చేపే. బొచ్చు చేప కూడా పడింది ఒకటి. బొచ్చు చేప కూడా పడింది. కానీ కూరకు చాలా బాగుంటుంది టేస్ట్గా. దీన్ని కూరకు తీసుకెళ్దాం. వీలైతే ఈ జల్ల చేపలు కూడా కూరకు తీసుకెళ్ళచ్చు. చాలా చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. మిగతా అన్ని గురక చేపలు అయితే పడ్డాయి అనమాట. చూస్తూనే ఉండండి. కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు ఇదంతా కూడా కృష్ణానది. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు చాలా ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.